telangana సాయుధ పోరాట యోధుడు, స్వాతంత్ర సమర యోధుడు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం 103వ జయంతి సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పూలమాలలతో ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ మాట్లాడారు. telangana సాయుధ పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం 103వ జయంతి సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పూలమాలలతో ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధుడిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఆయన సమాజానికి చేసిన సేవలు వెలకట్టలేవని, విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో పాల్గొని విద్యార్థులందరినీ ఏకం చేసి ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క జీవిత చరిత్రని పాఠ్యాంశంలో చేర్పించి భావితరాలకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఆయన యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని బీసీ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కమ్యూనిస్టు నాయకునిగా సబడ వర్గాలు, పీడిత ప్రజల హక్కుల కోసం ఆయన ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేశారని అన్నారు. తన జీవితాంతం బడుగు బలహీన వర్గాల కోసం నిలిచి విలువలు కలిగిన నాయకుడిగా ధర్మభిక్షం అందించిన స్ఫూర్తి నేటి తరాలకు అనుసరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కారింగ నరేష్ గౌడ్, బీసీ యువజన సంఘం నాయకులు రావుల రాజేష్ గౌడ్, నర్సింగ్ శివకోటేష్ గౌడ్, నిరంజన్, నాగాచారి, మనోజ్, చింటూ, పెద్దవోని సీను గౌడ్, పేరు శివశంకర్ గౌడ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
సాయిధాం బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్ గారి ఆశయాలని. అమర్ హే బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్, అమర్ హే బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్. సాయిధాం బొమ్మగోని ధర్మభిక్షం ఆశయాలని. సాయిధాం విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. సాయిధాం బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్ గారి ఆశయాలని. సాయిధాం బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్ గారి ఆశయాలని. అమర్ హే బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్, అమర్ హే బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్, అమర్ హే బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్.
కేంద్రంలో బీసీ రాజ్యాధికార సమితి మరియు బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కామ్రేడ్ ధర్మభిక్షం గారి 103వ జయంతి ఉత్సవాలు జరుపుకోవటం జరిగింది.
కామ్రేడ్ ధర్మభిక్షం గారు అసెంబ్లీలో, పార్లమెంటులో బీసీల ఐక్యత కోసం ఎంతో గళం విప్పిన మహనీయుడు. ఆయన కోసం మనం ఎంతైనా త్యాగం చేసి ఆయన అడుగుజాడలో నడవాలి. మనం బీసీలంతా ఐకమత్యమై ఉండి మన బీసీలను గెలిపించుకోవాలి.
వెనుకబడ్డ బీసీలని ముందంజలో నడిపించి వాళ్ళ హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, ఉద్యోగాల కోసం అన్నిట్లలో హక్కులు కలిపే విధంగా ఉద్యమాలు చేసి ఆయన స్ఫూర్తిగా నడిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన విగ్రహాన్ని మునుగోడులో కానీ, సూర్యాపేటలో కానీ, లేదా మన విజయవాడ హైవేలో కానీ పెట్టి ఆయనకు ఒక కానుకగా ఇవ్వాలని బీసీ యువజన సంఘం, విద్యార్థి సంఘం, రాజాధికార సమితి సంఘం, గౌడ సంఘంకి వెళ్ళి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన ఈరోజు ఎంతో ఆయన జయంతి ఎన్నో త్యాగాల పోరాటాల ఫలితం జరుపుకోవడం చాలా ఆనందకరం, అభినందనీయం. జై బీసీ, జై జై బీసీ.
telangana రాష్ట్ర ప్రభుత్వం బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని బీసీ విద్యార్థి సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా అతని యొక్క జీవిత చరిత్రను మొత్తం పాఠ్యాంశంలో చేర్చి భావితరాలకు అందించాలి.